అందరికీ నమస్కారం. నేను మీ సంగీత గౌడ్ పేరు. Welcome to Mom Geetha's Tips channel. ఈరోజు మనం చర్చించబోయే విషయం చాలా ముఖ్యమైనది. గర్భధారణ సమయంలో వచ్చే వైట్ డిశ్చార్జ్ గురించి మనం చూడబోతున్నాం. అసలు ఇది సహజమేనా లేక ఏదైనా ప్రమాద సంకేతమా అని అనుమానాలు మీకు ఉన్నాయా? అయితే ఈ వీడియో మొత్తాన్ని తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. అసలు ఈ యొక్క వైట్ డిశ్చార్జ్ అంటే ఏంటి? గర్భధారణ సమయంలో కొన్ని హార్మోన్ల మార్పు వలన వజైనా నుండి వైట్ డిశ్చార్జ్ ఎక్కువగా కనిపించవచ్చు. ఇది సాధారణంగా పచ్చని తెలుపు రంగులో తక్కువ వాసనతో ఉంటుంది. ఇది వైద్యపరంగా ల్యూకోరియా అని పిలుస్తారు. ఇది శరీరం సహజంగా చేసే ఒక చర్య. ఇది ఎప్పుడు సాధారణమో తెలుసా? గర్భధారణ ప్రారంభం నుండి ప్రసవం వరకు ఈ యొక్క డిశ్చార్జ్ ఎప్పుడైనా కనబడచ్చు. ఇది శరీర రక్షణ చర్య. యూట్రస్ని శుభ్రంగా ఉంచేందుకు, ఇన్ఫెక్షన్లను దూరం పెట్టేందుకు సహాయపడుతుంది. ఈ యొక్క డిశ్చార్జ్ తెలుపు లేదా క్లియర్ వైట్గా ఉంటుంది. వాసన లేకపోయినా, ఇచ్చింగ్ లేకపోయినా ఇది పూర్తిగా సాధారణమే. మరి ఎప్పుడు ఇది డేంజరో తెలుసా? ఈ యొక్క క్రింద లక్షణాలు కనిపిస్తే డాక్టర్ని సంప్రదించండి. మీ యొక్క డిశ్చార్జ్ నుండి దుర్వాసన వచ్చిన, పచ్చటి లేదా పసుపు రంగులో ఉన్న, ఇచ్చింగ్ లేదా బర్నింగ్ ఉన్న, గడ్డవలే గట్టిగా ఉన్న, రక్తం కలిసినట్లు కనిపించిన, ఇవన్నీ కూడా డేంజర్ సైన్స్ అన్నమాట. ఇలాంటివి ఏవైనా కనిపించినప్పుడు ఆలస్యం చేయకుండా వైద్యుని కలవండి. డేంజర్ సైన్స్ అయితే చూసేసాం, కానీ వాటి కారణాలు ఏంటో తెలుసుకోవాలి కదా. ముందుగా చూస్తే ఈస్ట్ ఇన్ఫెక్షన్స్, చాలా ఇచ్చింగ్తో మీకు వైట్ డిశ్చార్జ్ అనేది అవుతుంది. బ్యాక్టీరియల్ వజైనోసిస్, పెరుగులాగా గడ్డలాగా వైట్ డిశ్చార్జ్ అవుతుంది. ఎస్టీడీస్, మీకు వజైనల్ పెయిన్ ఉంటుంది, మంటగా ఉంటుంది, యూరిన్ అనేది సరిగ్గా రాదు. దానితో పాటు మీకు వైట్ డిశ్చార్జ్ అనేది ఉంటుంది. ఇది కూడా ఇన్ఫెక్షన్ సంకేతమే. ప్రీటర్మ్ లేబర్ సమయంలో కూడా, ప్రసవం ప్రారంభమయ్యే ముందు కూడా కొంతమందికి వైట్ డిశ్చార్జ్ కనిపిస్తుంది. గర్భధారణ సమయంలో శరీరం చాలా సున్నితంగా మారుతుంది. అందుకే ఏ చిన్న మార్పు అయినా నిర్లక్ష్యం చేయకండి. మరి ఇలాంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు పడాలో తెలుసా? ముందుగా చూస్తే ప్రతిరోజు శుభ్రంగా ఉండండి. వజైనల్ పార్ట్స్ని క్లీన్గా ఉంచుకోండి. కాటన్ లోయర్స్ మాత్రమే వాడండి. ఎక్కువగా సెంటెడ్ వాష్లు కానీ క్రీములు కానీ ఆ ప్లేస్లో వాడకండి. రోజు బాగా నీరు తాగండి. మానసికంగా ప్రశాంతంగా ఉండండి. స్ట్రెస్ వలన కూడా వైట్ డిశ్చార్జ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఈ చిన్న జాగ్రత్తలతో మీరు ఆరోగ్యంగా ఉండొచ్చు. గర్భం అనేది ఒక మధుర ప్రయాణం. ప్రతి మార్పు ఒక ప్రకృతి సంకేతం. ఈ యొక్క వైట్ డిశ్చార్జ్ కూడా ఆ యొక్క మార్పులో ఒకటే. వాటిని ప్రేమగా గమనించాలి, జాగ్రత్తగా చూసుకోవాలి. మాతృత్వం అనేది మానసిక శక్తి. అందులో మనం ఎదుర్కొనే ప్రతి లక్షణం ఒక అదే. ఈ మీ ప్రయాణానికి ఎప్పుడు మీకు తోడుగా ఉంటూ మామ్ గీతా స్టెప్స్తో నేను మీ సంగీత గౌడ్ పేరు.
వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఏవైనా ప్రశ్నలు ఉంటే కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ మరి ఒక మంచి ఆసక్తికరమైన విషయంతో కలుద్దాం. Signing off.